హలో అండి, welcome to Sri Rama all in one. నేను వెళ్ళే దారిలో చూస్తుంటే రేగిపళ్ళు అయితే నిండుగా ఉన్నాయి. చూద్దామని దగ్గరికి వెళ్ళేసరికి అయితే అమ్మో, లోపలికైతే బాగా నిండి పండిపోయి ఉన్నాయి అన్నమాట. తెంపుదామని తీసేసరికి ముళ్ళు అయితే ఘోరంగా గుచ్చుకుంటున్నాయి. మార్కెట్లో మనం కొంటాం 10 రూపాయల గ్లాస్, కానీ చిన్న గ్లాస్ అనుకుంటాం, కానీ తెంపేటప్పుడే తెలుస్తుంది దాని కష్టం ఏంటనేది. వాళ్ళు ఎట్లా తెంపుతారో కానీ పండును తెంపినసరల్లా ముళ్ళు అయితే గుచ్చుకుంటుంది. చాలా కష్టము ఈ రేగిపళ్ళు ఏరాలంటే, కానీ టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు సీజన్ కాబట్టి ప్రతి ఒక్క చెట్టు నిండుగా అయితే ఉన్నది. ఇక్కడికి ఎవరు రోడ్డు సైడే ఉంది కానీ అంతగా తీయట్లేదు కావచ్చు. అన్ని చెట్లు నిండుగా ఉన్నాయి, కానీ ఏరాలంటేనే ఫుల్ కష్టమైంది. రేగిపళ్ళ చెట్లు అయితే ఇలా ఉంటాయి. తెలియని వారు అయితే చూడండి. నాకైతే చాలా బాగా అనిపించింది. తెంపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తెంపుకోవాలి, లేకుంటే సూదులు పడతాయి మనకి. అన్ని చెట్లకి నిండుగా ఉన్నాయండి, ఎవ్వరు తెంపనట్టున్నారు.
ఎక్కడ?
బండి ఆపి కొన్ని తెంపుకుందామని అయితే తెంపుకున్నాను.
అయ్యా, నువ్వు జనపల్లి పైపు వస్తాను ఒక 10:30 వస్తానికి.
చెట్లో పళ్ళు తెంపితే ఆ ఫీలింగే వేరండి. కొని తింటాం కానీ అంత మంచిగా అనిపించదు. ఇలా తెంపి తింటే చాలా బాగా అనిపిస్తుంది. ఎంతైనా ఊర్లలో ఉండేవాళ్ళు చాలా లక్కీ అండి. ఎందుకంటే ఇలాంటివన్నీ న్యాచురల్గా తెంపుకొని తింటారు వాళ్ళు. మనకి ఎప్పుడో ఒకసారి దొరికితే ఇలా సరదా పడతాము, వాళ్ళు ఎప్పుడూ అలానే తింటారు. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.